ఎదుటి నుంచి నుంచోబెట్టాడేమో. అయితే నువ్వు ఒకటి చేయాలంట, సంఘం ఎదుటి నిలబడిన నీవు వెనక్కి చూడకూడదు. చూద్దాం, చదువుతాం చూడండి, ఆ మాట చదువుతాం చూడండి. పదిహేడో వచనం కాడి నుంచి ఇరవై పద్దెనిమిది ఆ ఎన్నో వచనం అది?
నీ వెనుక చూడకుము. పదిహేడు పదిహేడు పదిహేడు.
ఆ పదిహేడో వచనం, పదిహేడో వచనం చూద్దాం చూడండి.
నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని.
నువ్వు వెనుకకు చూడకము, ఈ మైదానంలో ఎక్కడా నిలవక నువ్వు నశించిపోకుండా ఆ పర్వతం, ఏ పర్వతం చూడండి, ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను. ప్రభువారు గొల్గొతా పర్వతం మీద నీ కొరకు సిలువేయబడ్డాడు, నీ కొరకు ఆయన శ్రమ పడ్డాడు. వాళ్ళు ఎవరో చూడండి బాబా, ఆయనకి సైతాన్ దూరిపోయినట్టు ఉంది. ఆ పర్వతం మీదకి ఎక్కువ అంటున్నాడు. ఆ పర్వతం మీద ఎవరున్నారు? ఆ పర్వతం మీద ఎవరున్నారు? యేసు ప్రభు. అక్కడ నీకు వెలుగు ఉంది, నీతి సూర్యుడు ఉన్నాడు, అక్కడ నీతి కలిగిన ప్రభు ఉన్నాడు. నేను ఒకటి చెప్తాను చూడు, ఇక్కడ పది మంది వచ్చినా, వంద మంది వచ్చినా, లక్ష మంది వచ్చినా, నాకున్న ఆశ ఒకటే తెలుసా, వాళ్ళు ఏ విధము చేతనైనా నీతి సూర్యుని ఎదుర్కోవాలి. ఏ విధము చేతనైనా ప్రభు ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి, ప్రభు మనసు ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి. రెండు, వీళ్ళు హృదయం కలిసి ప్రభుతో ఉండాలి. అది ఆశ. కొన్నిసార్లు దానికోసం నేను ఎంత శ్రమ పడతానో, ఎంత ఇబ్బంది పడతానో, ఎంత కష్టపడతానో అది మీకు తెలియకపోవచ్చు, ఒకసారి దీవి నాకు తెలియకపోవచ్చు, కానీ నా ప్రభువుకి నాకు తెలుసు. వాళ్ళిద్దరు మా ఇద్దరి మధ్య ఉన్న కమిట్మెంట్ ఏంటో నాకు ప్రభుకి తెలుసు. ఒక మాట చెప్పనా, అడవిలోకి వెళ్ళైనా సరే నేను స్తుతించగలను దేవుడిని, ఎవరు లేకపోయినా సరే చెప్పగలను. కొంతమంది సతీష్ కుమార్ గారు కొన్నిసార్లు చెట్టుకు చెప్పుకోడట, ఎవరు లేకపోయినా. కానీ దేవుడు విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. డా జాషువా డానియల్ గారు, జాషువా డానియల్ గారు చెట్లకే చెప్పుకోడట. భక్త్ సింగ్ గారు పర్వతాలతో మాట్లాడుకోడట, ఎవరు లేకపోతే. తెలుసా? ఈరోజు దేవుడు నిన్ను ఒక మందిరంలో నాటి నిన్ను నడిపిస్తున్నాడు అని అంటే నువ్వు వెనక్కి చూసి మాట మాట కొంతమందికి మాట ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి, మీరు ఇలా తిరుగుతూ నడవండి, ఇలా నడవండి, నడిచి చూడండి ఒకసారి, మూతుపడి రాలిపోతుంది. మీరు చూడాల్సింది ఎవరో తెలుసా? దేవుని వైపు. దేవుడు, దేవుడు, దేవుడు. మీ ప్రయాణం ముందుకు సాగాలంటే గురి వద్దకు చూడాలి మనం. ఏమండి, దేవుడు నిన్ను ఆశ కలిగి ఏదో ఆయన ఏదో బాగుపడిపోదామని కాదు, నిన్ను బాగు చేయాలని దేవుడు పిలుస్తున్నాడు. ఇప్పుడు లోత్ ఫ్యామిలీ ఉందట, లోత్ ఫ్యామిలీ ఉంటే వీడు మాట్లాడు.